అందరికీ జై భీమ్. నేను రావు కుమార్ చికిరిమల్లి, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు కొన్ని వేల మంది ఉద్యోగుల ఆత్మఘోష మీకు నేను వినిపిస్తున్నాను. అదేంటంటే, ఇటీవల జరిగినటువంటి 2025 DSC, mega DSC ఈ ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా స్కిల్ ఉన్న విద్యార్థులకి, స్కిల్ ఉన్న ఉద్యోగులకి ఖచ్చితంగా అన్యాయం చేసిందని చెప్పక తప్పటం లేదు వీళ్ళ ఆత్మకోసం ఏంటంటే. కానీ సమన్యాయం అనేది ప్రభుత్వం చేయాలి. మరి సమన్యాయం అనేది ప్రభుత్వం ఎందుకు చేయట్లేదు అనేది నాకు అర్థం అవ్వట్లేదు. ఖచ్చితంగా నేను చెప్పే ఈ వీడియో వింటే ఖచ్చితంగా మీకు కళ్ళ నీళ్ళు వస్తాయి. ఎందుకంటే ఈ DSC అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ గుండా సీఎం అయినప్పుడు తీసిన DSC. అప్పుడు పాపం ఆయన చనిపోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, 2014 వరకు పరిపాలించింది. ఈ 2014 వరకు పరిపాలించి ఏం ఉద్ధరించింది? నిరుద్యోగులు పెంచింది. DSC అసలు DSC జోలికి రాలేదు. తర్వాత మళ్ళీ 2014లో టీడీపీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చింది. వీళ్ళు అసలు DSC అంటేనే ఒక కుష్టి వ్యాధిని చూసినట్టు చూశారు. అలా 5 సంవత్సరాలు గడిచిపోయింది. తర్వాత మళ్ళీ 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, మన జగనన్న ప్రభుత్వం వచ్చింది. జగనన్న కూడా మెగా DSC అన్నాడు, ఊరించి ఉబ్బించి నోట్లో మట్టి కొట్టి చేతిలో చెప్ప పెట్టాడు. ఇంక 2019 వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంతా పరిపాలన అయిపోయింది. సంవత్సరం ఒక DSC అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు, జాబ్ క్యాలెండర్ అన్నాడు. మొత్తం అన్నీ నిరుద్యోగుల్ని నేలమట్టం చేసేసి నిరుద్యోగుల్ని పెంచాడు. పేదరిక నిర్మూలన అనేది లేకుండా ఈ పేదరికాన్ని ఇంకా పెంచాడు. పోతే ఇంకా ఆ పీడ వదిలింది అనుకున్నారు. సర్లే, మళ్ళీ ముందు న్యాయం చేయలేని టీడీపీ ప్రభుత్వం DSCకి ఇప్పుడు మళ్ళీ న్యాయం చేస్తానని వచ్చి ఇప్పుడు ఏదో DSC వదిలింది, ఏదో అరకతొరక. మొన్న 2025 DSCలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి జిల్లాకు వచ్చి 2 పేపర్లు ఇచ్చారు. దీంట్లో చెప్పుకోదగ్గది ఇంకోటి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో జిల్లాకు వచ్చి ఒక పేపర్ ఇచ్చారు. మరి తెలంగాణలో జిల్లాకు వచ్చి ఒక పేపర్ ఇచ్చారు, మరి ఆంధ్రప్రదేశ్లో జిల్లాకు వచ్చి 2 పేపర్లు ఇచ్చారనేది ఎందుకు ఇచ్చారనేది మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. పోతే దీంట్లో ఈ 2 పేపర్కి కూడా ఉదయం షిఫ్ట్, మధ్యాహ్నం షిఫ్ట్ అని 2 షిఫ్ట్లు ఎగ్జామ్కి, అంతే కదా. ఈ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా విద్యాశాఖ తగు అధికారులు కూడా ఈ ఉదయం షిఫ్ట్ మీద ఫోకస్ పెట్టారు. పోతే ఇందులో రెండు ఈ ఉదయం షిఫ్టు, ఇది ఉదయం షిఫ్టు, ఈ ఉదయం షిఫ్టు, మధ్యాహ్నం షిఫ్టు. ఈ ఉదయం షిఫ్ట్ అనేది పేపర్ చాలా టఫ్గా ఉంది. పాపం చదువుకున్నది ఒకటి, వీళ్ళకి వచ్చిన ప్రశ్నలు ఒకటి, ఏదో విధంగా కుస్తీ పట్టారు పాపం. మరి మధ్యాహ్నం షిఫ్ట్ చాలా చాలా సులువుగా ఉంది. సమన్యాయం ఎక్కడ జరిగింది? ప్రశ్నపత్రం అనేది ఒకటి కఠినంగా ఒకటి సులువుగా ఎందుకు ఇవ్వాలి? దీంట్లో సమన్యాయం ఎక్కడ జరిగింది? దీంట్లో ఆంతర్యం ఏంటి? ఉదయం షిఫ్ట్ పేపరు కఠినంగా ఇచ్చి మధ్యాహ్నం షిఫ్ట్ పేపరు చాలా సులువుగా ఇవ్వడంలో ఆంతర్యం ఏంటి? ఇది ఒక ప్రశ్న. ఆంధ్రప్రదేశ్ మెగా DSC 2025లో SA biology science విభాగంలో ఉదయం షిఫ్ట్లో రాసిన అభ్యర్థులకు మధ్యాహ్నం షిఫ్ట్ కంటే ఉదయం షిఫ్ట్ ప్రశ్నపత్రాలు చాలా కఠినంగా ఉంది. పైగా వీళ్లకు నార్మలైజేషన్ ప్రక్రియలో మార్కులు కల్పించబడలేదు. ఏంటి నార్మలైజేషన్ ప్రక్రియలో ఈ కఠినంగా ప్రశ్నపత్రాలు ఇచ్చినటువంటి ఉదయం షిఫ్ట్ ఎస్ఏ బయాలజీ సైన్స్ అభ్యర్థులకి నార్మలైజేషన్లో మార్కులు కల్పించలేదు. కానీ ఉదయం షిఫ్ట్ కంటే మధ్యాహ్నం షిఫ్ట్ చాలా సులువుగా వచ్చింది. ఈ మధ్యాహ్నం షిఫ్ట్ చాలా సులువుగా వచ్చిన అభ్యర్థులకి 3 నుంచి 5 వరకు నార్మలైజేషన్లో మార్కులు కలిపారు. ఓకే, పోనే హ్యాపీ. 1 నుంచి 5 వరకు మార్కులు కలిపారు. దీనివల్ల కొంతమంది నిరుద్యోగులకి ఉద్యోగాలు వస్తాయి. మార్నింగ్ షిఫ్ట్ ఓకే, హ్యాపీ, అందరూ హ్యాపీ. కానీ మరి సులువుగా వచ్చిన మధ్యాహ్నం క్వశ్చన్ పేపర్కి మీరు 1 నుంచి 5 మార్కులు కలిపితే, మరి ఉదయం షిఫ్ట్లో రాసినటువంటి ఉద్యోగులకు, నిరుద్యోగులకు కఠినంగా ప్రశ్నపత్రాలు ఉన్నాయి. ఈ కఠినంగా ప్రశ్నపత్రాలకి మీరు మార్కులు ఎన్ని కలిపారు? నార్మలైజేషన్లో ఎన్ని మార్కులు కలిపారు? సులువుగా ఉన్న ప్రశ్నపత్రాలకి 1 నుంచి 5 వరకు మార్కులు కలిపారు. మరి కఠినంగా ఉన్నటువంటి ప్రశ్న పత్రాలకి మీరు ఎన్ని మార్కులు కలిపారు ఉదయం షిఫ్ట్ వాళ్ళకి? ఓకే, ఎన్ని కలిపారు చూడండి. 0.1 నుంచి 0.5 మార్కులు మాత్రమే కలిపారు. మరి 1, 3, 5 మార్కులు కలిపినటువంటి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వాళ్ళకి న్యాయం జరిగింది. మరి ఉదయం షిఫ్ట్ వాళ్ళకి కఠినంగా రాసినటువంటి పేపరు ఈ షిఫ్ట్ వాళ్ళకి 0.1 నుంచి 0.5 మార్కులు కలపడంలో ఆంతర్యం ఏమిటి? ఈ నార్మలైజేషన్ ఎందుకు జరిగింది? ఈ నార్మలైజేషన్ జరిగే ముందు అవకతవకలు ఏం జరిగినాయి? ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి? మరి వాళ్ళకి వీళ్ళకి ఎంత వ్యత్యాసం ఏంటని the media ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకు జరిగింది? ఈ నార్మలైజేషన్ చేయవలసిన అవసరం ఏంటి? ఈ నార్మలైజేషన్ చేస్తే ఖచ్చితంగా అందరికీ సమానంగా చేయాలి కదా. మరి ఉదయం షిఫ్టులకు ఒకలాగా, మధ్యాహ్నం షిఫ్టులకు ఒకలాగా ఈ నార్మలైజేషన్ అంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా దీంట్లో దొంగలు దొరికిపోతున్నారు. అంటే నా ఉద్దేశం ఏంటంటే నా గ్రౌండ్ లెవెల్ ఏంటంటే, మరి ఇద్దరికి సమన్యాయం జరగాలి కదా. ఇద్దరికి సమన్యాయం ఎందుకు జరగలేదు అంటే, ఉదయం షిఫ్ట్ వాళ్ళు వాళ్ళకి ఏ మర్మం తెలియదు కాబట్టి, మధ్యాహ్నం షిఫ్ట్ వాళ్ళు తెలివైన వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఏ విధంగా నార్మలైజేషన్ చేయించుకుని మార్కులు ఎక్కువ పెంచుకోవాలి, ఎలా పెంచుకోవాలి, 1 నుంచి 5 మార్కులు ఎలా తెచ్చుకోవాలనేది ఒక ప్రశ్న దాంట్లో వాళ్ళ మధ్యలో ఏర్పడింది. ఆ ప్రశ్నకి సమాధానంగా వీళ్ళు ముందే వెళ్ళి నాకు తెలిసి విద్యాశాఖలో కలిశారు, విద్యాభవన్లో కలిశారు. దానికి తగిన అధికారులు, రాజకీయ నేతలు మొత్తం అందరూ వీళ్ళకి తోడయ్యారు. ఎందుకు తోడయ్యారు? మరి మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి తోడవ్వాలి కదా, తోడవ్వలేదు. వీళ్ళు అలా అమాయకులు, వాళ్ళు పర్ఫెక్ట్గా రాసుకున్నారు కాబట్టి, కఠినంగా వచ్చినా కానీ చేతగా రాశారు కాబట్టి వాళ్ళు ధీమంగా ఉన్నారు. కానీ సులువుగా వచ్చినా కానీ చాలామంది ఇందులో డౌట్ ఉన్న వాళ్ళు వెళ్ళి విద్యాశాఖను కలిశారు, విద్యాభవన్లో కలిశారు. కలిసి ఏం జరిగింది? అదొక చీకటి వ్యవహారం అని నాకు డౌటు. ఒక చీకటి వ్యవహారం జరిగింది డౌటు. ఎందుకంటే కఠినంగా ప్రశ్నపత్రాలు ఉన్న వారికేమో 1 నుంచి 0.1 నుంచి 0.5 మార్కులు కలిపారు. మరి సులువుగా ఉన్న వాటికి 1 నుంచి 5 మార్కులు కలిపేశారు. ఎంత వ్యత్యాసం ఉంది? ఎందుకు కలిపారు? అసలు ఈ నార్మలైజేషన్ చేశారు రైటే, ఇది సమానంగా చేయాలి కదా. ఈ నార్మలైజేషన్లో సమన్యాయం జరగాలి కదా, సమన్యాయం ఎందుకు జరగలేదని మీడియా ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా విద్యాశాఖ నేను ప్రశ్నిస్తున్నాను. గుర్తుపెట్టుకోండి, చేసిన దొంగతనం ఈరోజు కదా రేపైనా దొరికేస్తారు. ఇప్పుడు మీరు చేసింది ఏంటి? మీరు చేసిన పూజల ఎక్కడ సమన్యాయం జరిగింది వీళ్ళిద్దరికి? సమన్యాయం ఎక్కడ జరిగింది చెప్పండి. చెప్పండి. ఈ మార్కులు ఇంత వ్యత్యాసాల? అసలు తెలంగాణ ప్రభుత్వంలో జిల్లాకు వచ్చి ఒకటే పేపరు, అవునా? జిల్లాకు వచ్చి ఒకటే క్వశ్చన్ పేపర్ వచ్చినప్పుడు మరి ఆంధ్రప్రదేశ్లో 2 పేపర్లు ఎందుకు ఇచ్చారు? ఆంధ్రప్రదేశ్లో ఒకటే పేపర్ వచ్చు కదా. మీరు ఆంధ్రప్రదేశ్లో ఒకటే పేపర్ ఇస్తే ఈ నార్మలైజేషన్ గొడవ ఉండదు కదా. చదువుకున్నోడికి చదువుకున్నంత, రాసుకున్నోడికి రాసుకున్నంత మార్కులు వచ్చి ప్రశాంతంగా హ్యాపీగా ఈ వ్యత్యాసాలు లేకుండా, ఏమి లేకుండా, ఈ గొడవల గొంతులు లేకుండా, ఈ రాస్తారోలు లేకుండా హ్యాపీగా ఎవరికాడు జాబ్ తీసుకుని సెటిల్ అయిపోతారు కదా. ఈ వ్యతిరేకత ఎందుకు వస్తుంది? కొంచెమైనా ఆలోచించాలి కదా. మరి 2 పేపర్లు సృష్టించడంలో మీ ఆంతర్యం ఏంటి? మరి తెలంగాణలో 2 పేపర్లు అవసరం లేదు కదా, ఒకటే పేపర్ అవసరం అయినప్పుడు మనకు ఎందుకు ఒకటే పేపర్ పెట్టలేదు? మనకు 2 పేపర్లు ఎందుకు పెట్టారు? దీంట్లో మర్మం ఏంటి? రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ నిరుద్యోగులకు సమాధానం చెప్పాలి, సొసైటీకి సమాధానం చెప్పాలి. అర్థమైందా? దీనివల్ల ఎవరు నష్టపోతున్నారు? 1 నుంచి 5 మార్కులు నార్మలైజేషన్ ఎందుకు కలిపారు? మరి వీళ్ళకి 1 నుంచి 5 వరకు మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి ఎందుకు కలపలేదు? తేడా తెలిసిపోవట్లే.
ఏం జరిగింది అక్కడ విద్యాభవన్లో? ఈ మార్నింగ్ ఈ ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వాళ్ళు వెళ్ళి ఏం చేశారు? ఏం జరిగింది? జరిగిన చీకటి కోణం ఏంటి? ఖచ్చితంగా అందరూ కూడా ప్రశ్నించాలి, ఈ ఆంతర్యం ఏంటో తెలుసుకోవాలి. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పథకం ప్రకారమే చేసింది. నాకు తెలిసి ఆల్రెడీ ఒక 15 రోజులు 20 రోజుల క్రితం చీకటి వ్యవహారం ఏదో జరిగినట్టు నాకు డౌటు. ఈ మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి అన్యాయం జరిగింది, ఇప్పుడు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వాళ్ళకి న్యాయం జరిగిందంటే చీకటి వ్యవహారాలు ఎన్నో జరిగినాయని నాకు డౌటు ఈ ప్రభుత్వం మీద. ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించాలి. ఖచ్చితంగా సమన్యాయం అనేది జరగలేదని నేను మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను మీ అందరికీ. సమన్యాయం కోసం మనం న్యాయ పోరాటం చేద్దాం ఖచ్చితంగా. ఈ విధంగా ఈ మార్నింగ్ షిఫ్ట్కి ఈ మధ్యాహ్నం షిఫ్ట్కి తేడా గమనించి, ఈ నార్మలైజేషన్లో ఈ మార్కులు కలపడం తేడా గమనించి పాపం మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు నిన్న మొన్న విద్యాభవన్కి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళని ఏమన్నా బాగా రిసీవ్ చేసుకున్నారా? వాళ్ళకి చుక్క ఎదురైంది. మేము ఏమన్నా సీట్లు అమ్మేసుకున్నామా క్వశ్చన్ వాళ్ళు. సరే ఇలా అన్యాయం జరిగింది, ఎందుకు జరిగిందని నీళ్ళు ప్రశ్నిస్తే విద్యాభవన్లో తగు అధికారులు మేము ఏమైనా సీట్లు అమ్మేసుకున్నామా అంటే నిజం దేవుడు మీతో కక్కించేసాడేమో అని నాకు డౌటు. గుమ్మడికాయలు దొంగ ఏమంటే భుజాలు తడుముకున్నాడంట. పూర్వీకులు అంటూ ఉండేవారు, కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కానీ మేము సీట్లు అమ్మేసుకున్నామా అనే ప్రశ్న అనేది అది ఖచ్చితంగా తప్పు. ఎందుకంటే కష్టపడి చదువుకున్నారు, 15 సంవత్సరాల పైనుంచి వీళ్ళు కష్టపడి రేపు DSC, వచ్చే సంవత్సరం DSC అని రోజులు గడిపి సంవత్సరాలు గడిపితే వీళ్ళు స్టడీ సర్కిల్లో లక్షల లక్షలు ఖర్చు పెట్టి స్టడీ సర్కిల్లో కోచింగ్ తీసుకుని పర్సనల్ లోన్లు పెట్టుకుని బ్యాంకుల్లో లోన్లు పెట్టుకుని ఆ లోన్లు తీర్చడం కోసం కూలి పనులు చేసుకుని చెమటూర్చి పనిచేసి ఆ అప్పులు తీర్చుకుని లాస్ట్కి 15 సంవత్సరాల తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు, ఆయన బతుకుంటే ఈరోజు ఈ పేదరిక నిర్మూలన మ్యాక్సిమం 60-70% పేదరిక నిర్మూలన అయిపోయేది. దేవుడు మంచోళ్ళని తొందరగా తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ రోజు ఆయన ఉంటే ఈ 3 తరంలో కూడా ఖచ్చితంగా 3 5 15 3 సార్లు కూడా 3 5 15 సంవత్సరాల్లో కూడా 3 సార్లు కూడా 3 సార్లు డిఎస్సీలు జరిగాయి. పాపం భగవంతుడు ఆయన తీసుకుని వెళ్ళిపోవడంతో చాలామంది నిరుద్యోగులు DSC కోసం ఎదురు చూస్తున్న అందరికీ అన్యాయమే జరిగింది. దేవుడు ఖచ్చితంగా ఈ అన్యాయం చేయడం చాలా తప్పు. నిజంగా దేవుడు అనేది ఉంటే కనుక అటువంటి మంచి మనసు ఉన్న మహానుభావుని అలా తీసుకుని వెళ్ళిపోవడం, ఆయన లేక ఈరోజు వీళ్ళకి ఈ పాటలు ఊరించి ఉబ్బించి ఇప్పుడు DSC ఇచ్చి దీంట్లో మళ్ళీ నార్మలైజేషన్ అని చెప్పేసి మీరు సీట్లు అక్షరాల సీటుకి వచ్చి మొత్తం మీద ఏదో జరిగింది. నేను చెప్పను, నా భావాలు మీకు అర్థమవుతాయి.
ఖచ్చితంగా ప్రతి సీటుకి కూడా ఏదో జరిగింది, చీకటి వ్యవహారం జరిగింది. అందుకే ఎందుకంటే సమన్యాయం జరగలేదంటే ఖచ్చితంగా జరిగిందని ఈ మీడియా ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను. మీరు కూడా అనుమానించడం తప్పులేదు, ప్రశ్నించడం తప్పులేదు. ఖచ్చితంగా ఏదో జరిగింది. ఈ నిరుపేదల పొట్టలో కొట్టడం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి తగదు ఖచ్చితంగా. ఎందుకంటే నార్మలైజేషన్లో ఖచ్చితంగా సమన్యాయం చేయండి, సమన్యాయం చేయండి, లేదా మళ్ళీ సవరణలు జరపండి. సవరణలు జరిపి మళ్ళీ సమానంగా మార్కులు ఇవ్వండి, నార్మలైజేషన్ సమానంగా చేయండి. అప్పుడు మీరు సమన్యాయం చేసినట్టు అవుతుంది. లేకపోతే ఇది ఖచ్చితంగా రాజకీయ లబ్ధి కోసమే ఈ DSC అని నేను అనక చెప్పక తప్పటం లేదు. మీ సౌలభ్యం కోసమే. నెక్స్ట్ ఎలక్షన్లు వస్తున్నాయి, what is what. ఇప్పుడు జడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయి, what is what. MPTC ఎలక్షన్లు వచ్చేస్తున్నాయి, what is what. దీనికోసం నిరుపేదల పొట్టలు కొట్టకండి. మీ ఖర్చుల కోసం, మీ సౌలభ్యం కోసం సమన్యాయం చేయమని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మధ్యాహ్నం షిఫ్ట్ వాళ్ళు నార్మలైజేషన్లో 1 నుంచి 5 వరకు మార్కులు కలపడం వల్ల మధ్యాహ్నం షిఫ్ట్ వాళ్ళు 90% ఎంపిక అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏంటి 90% ఎంపిక అయ్యే అవకాశాలు ఉన్నాయి. 90% వాళ్ళే ఎంపిక అవుతే మరి మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. వీళ్ళ కూడా విద్యార్థులు కాదా? వీళ్ళ నిరుద్యోగులు కాదా? వీళ్ళ చదువుకోలేదా? వీళ్ళ ఎగ్జామ్ రాయలేదా? ఏంటి వ్యత్యాసం? కలిపితే సమానంగా కలపండి నార్మలైజేషన్లో. ఏంటి వ్యత్యాసం అని నేను ఈ మీడియా ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా విద్యాశాఖను నేను ప్రశ్నిస్తున్నాను. ఖచ్చితంగా ప్రజలందరూ ఆలోచించాలి, ప్రజలందరూ ఆలోచించాలి, గుర్తుపెట్టుకోండి. ఈ మధ్యాహ్నం షిఫ్ట్ వాళ్ళు ఈ విధంగా 90% ఎంపిక అయితే మరి ఉదయం రాసిన అభ్యర్థుల పరిస్థితి ఏంటి? మరి ఈ విధంగా మధ్యాహ్నం షిఫ్ట్ వాళ్ళకి 1 నుంచి 5 మార్కులు కలపడం వల్ల 90% వాళ్ళు ఎంపిక అవుతున్నారు కదా. మరి ఈ ఉదయం షిఫ్ట్ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ ఉదయం షిఫ్ట్ వాళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళకి 10%ఏనా? ఈ ఉదయం షిఫ్ట్ వాళ్ళు ఖచ్చితంగా పూర్తిగా 100కి 99% వీళ్ళకి ఎంపిక అవ్వరు, ప్లస్ నష్టపోతారు, ప్లస్ మోసపోతారు. అంటే మోసం చేయడం రాష్ట్ర ప్రభుత్వానికి అలవాటు అయితే ఖచ్చితంగా మీరు మోసం చేయండి.
ఖచ్చితంగా సమన్యాయం చేయాలని ఈ మీడియా ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఈ ప్రక్రియలో, ఈ నార్మలైజేషన్లో ఇలా మార్కుల వ్యత్యాసంలో చేయడంలో, ఈ మార్కుల వ్యత్యాసం చేయడంలో ఈ విధంగా ఇంత భేదం అనేది మార్కుల్లో ఉండడం వల్ల రాష్ట్ర ప్రభుత్వ అదేవిధంగా రాజకీయ నాయకుల సౌలభ్యం కోసమే అని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ప్రజలు గుర్తించాలి. ఇప్పుడు ఈ రోజుతో ఈరోజు పోదు. ఎందుకంటే కొమ్ములు వచ్చిన రాజకీయ నాయకులే ఈరోజు రాజకీయ సన్యాసం చేస్తున్నారు. ఏంటి, కొమ్ములు తిరిగి ప్రజల్ని, ఓట్లేసిన ప్రజల్ని అన్యాయానికి గురి చేసినటువంటి రాజకీయ నాయకులు అందరూ కూడా ఈరోజు రాజకీయ సన్యాసం చేస్తున్నారు. ఈరోజు నేను సీఎం అని ఎర్రవీగినోళ్ళే ఈరోజు వాళ్ళ పరిస్థితులు ఎలాగన్నా చూడండి. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే ఈడిపోతే ఆడు, ఆడిపోతే ఈడు, అంతే. ఫస్ట్ ప్రభుత్వంలో వాడే చీ ఎదవ చెడ్డ దరిద్రం, వాడి ప్రభుత్వం బాగాలేదు అంటారు. మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని గెలిపిస్తారు. ఛీ ఈ ప్రభుత్వం బాగాలేదు, ఆడే బెస్ట్ ఈడికంటే, ఆడికంటే ఈడే బెస్ట్, ఈడికంటే ఆడే బెస్ట్, అంతే కదా. రాష్ట్ర ప్రజలకు అంతే తెలుసు. కానీ మార్పు అనేది ప్రజల ఓట్లతో మొదలవుతుంది. మార్పు అనేది మీరే తీసుకురావాలి. ఇటువంటి రాజకీయ చీడపురుగుల్ని తరిమి తరిమి కొట్టాలంటే విద్యార్థులు ఖచ్చితంగా ఆలోచించాలి. ఆ రోజు ఇచ్చే బిర్యానీ పొట్లానికి తెలుసు కదా, ఎలక్షన్ రోజు ఏమేమి ఇస్తారో వాటికి ప్రజలు ఎడిట్ అయితే ఇలాగే ఉంటుంది. సమన్యాయం ఎవరు చేస్తారు? సమన్యాయం చేయగల మనిషి ఏంటి? ప్రజెంట్ మనకి అసెంబ్లీకి నిలబడినటువంటి, ఎమ్మెల్యేకి నిలబడినటువంటి వ్యక్తి మన నియోజకవర్గాన్ని సపోర్ట్ చేస్తాడా? రేపొద్దున మనకు అవకతవకలు జరిగితే మన వెనకాల నిలబడతాడా లేదా? లేదంటే ప్రశ్నించగలడా? మనకి ఫండ్ తేగలడా? మన సమస్యలను అసెంబ్లీలో చెప్పగలడా? దాని పరిష్కారం వైపు తీసుకెళ్ళగలడా? అసలు ఎమ్మెల్యేకి ఎందుకు నిలబడుతున్నాడో, ఎమ్మెల్యేకి నిలబడిన తర్వాత ఏం చేయగలడో, ప్రశ్నించగల దమ్ముందా? ప్రభుత్వాన్ని ప్రశ్నించగల దమ్ముందా? ప్రభుత్వాన్ని ప్రశ్నించి మనకు న్యాయం చేయగల దమ్ముందా అని ఒకసారి హృదయం వైపు చేయి పెట్టుకొని గుండె చప్పుడు విని ఓటేయండి. ఈరోజు మన నియోజకవర్గం అవ్వచ్చు, మన జిల్లాలో అవ్వచ్చు, ఈ రాజకీయ నాయకులు ఈరోజు ఎంపీ అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా మన జిల్లా కోసం, మన జిల్లా ప్రజల కోసం, మన జిల్లాలో సమస్యల కోసం, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు మన నియోజకవర్గ సమస్యల కోసం, మన నియోజకవర్గంలో జరుగుతున్న అన్యాయాల కోసం ప్రశ్నించేవాడైతే ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుద్ది. పెద్దలు అంటారు, వడ్డించేవాడు మనోడైతే మనం ఏ మూలన్నా సరే మనకు చేరాల్సినవి చేరతాయని. ఇది ఖచ్చితంగా నిజం. కానీ వడ్డించేవాడు ఎవడనేది ఆ ఓటేసిన ఆ క్షణం మీరు గుర్తుపెట్టుకుంటే ఈరోజు మీకు ఇన్ని పాటలు ఉండవు. ఇది ఒక నాకు పర్సనల్గా మెసేజ్ మీకు. ఇది ఖచ్చితంగా ఎప్పటికైనా సరే వడ్డించేవాడు ఎవడో, అనేది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకునే మీరు ఓటేయండి. ఈరోజు ఆ రోజు అలా గుర్తుపెట్టుకుని చేస్తుంటే ఈరోజు మీకు ఈ పాటలు ఉండవు. ఖచ్చితంగా సరైన ఎంపిక చేసుకోండి. ఇప్పుడు డబ్బున్నవాడు రాజకీయాలకు వస్తున్నాడు, అదేవిధంగా రౌడీలు రాజకీయాలకు వస్తున్నారు. మీరు డబ్బున్నవాడిని రాజకీయ రౌడీజం చేసేవాడిని మీరు గెలిపిస్తున్నారు తప్ప, మాలాగా చదువుకుని కొద్ది గొప్ప సామాజిక స్పృహ ఉండి, ప్రజా సమస్యలపై అవగాహన ఉండి ఎంతో కొంత సమన్యాయం చేయాలనే మాలాంటి వాళ్ళు ఉద్యోగాలు మానుకుని, వ్యాపారాలు మానుకుని మీకు ఒక అవకాశం ఇస్తున్నారు. కానీ మీరు అవకాశం యూజ్ చేసుకోలేకపోతున్నారు. ఇది ఇండిపెండెంట్, మనం ఏతీడు గెలుస్తాడేటి, అదేంటి? ఏదైనా ఏ అడుగైనా ఒక్క అడుగుతోటే స్టార్ట్ అవుతుంది. మనమైతే ఈడు గెలుస్తాడేంటి అలా అనుకుంటే ఎవడో అవడు. ఇప్పుడు బయట రాజకీయ పార్టీకి ఓటేస్తున్నారు, మేము అయితే గెలుస్తాడు ఏంటి అనుకుంటే వేయడం మానేయండి, గెలడం. మీరు వేశారు కాబట్టి గెలిచాడు. అదేవిధంగా నాలాగా ఎంతో కొంత సొసైటీకి మంచి చేయాలని చాలామంది కూడా నిలబడుతున్నారు. ఇండిపెండెంట్, వాళ్ళకి డబ్బు లేదు, పార్టీ టికెట్ ఇవ్వదు. ఎప్పుడు కూడా ప్రశ్నించేవాడికి ఏ పార్టీ టికెట్ ఇవ్వదు, ఏ పార్టీ కూడా చనువు ఇవ్వదు, ఏ పార్టీలో కూడా సభ్యత్వం ఇవ్వరు ప్రశ్నించేవాడికి. ఎందుకంటే ప్రశ్నించేవాడు ఖచ్చితంగా వాడికి మేకులాగా తగులుకుంటాడు కాబట్టి ప్రశ్నించేవాడిని దూరంగా ఉంచుతారు, ప్రశ్నించేవాడి మీద కేసులు పెడతారు, ప్రశ్నించేవాడిని ఏ ప్రభుత్వం పట్టించుకోదు. కనుక ప్రజలే ప్రశ్నించేవాడిని గుర్తించి వాడికి ఎంతో కొంత మనం న్యాయం చేయాలి. ఒకే ఒక్క ఓటు, వాడు అడిగేది ఏంటి? ఆడు నీకు ఓటుకి నోటు ఇవ్వలేడు, నీకేం పెట్టలేడు, ఆడు వ్యాపారం చేయట్లేదు కాబట్టి. వ్యాపారం చేసేవాడు ఖచ్చితంగా మీకు ఇస్తాడు, ఆ రోజుతో మీకు రుణం తీరిపోద్ది. కానీ ఈ వ్యత్యాసాలు అనేది ఓటు వేసే ముందు మీరు గమనించుకుంటే ఈరోజు ఈ సమస్యలు మీకు ఉండవు. గుర్తుపెట్టుకోండి. మంచికి చెడుకి ఎలా తేడా తెలుసు, అదేవిధంగా మంచికి చెడు తేడా తెలుసుకుని మీరు సొసైటీలో నీతిగా నిజాయితీగా బతకాలని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇందులో నాది ఒక డిమాండ్ ఉంది. అదేంటంటే ఉదయం షిఫ్ట్ రాసిన వాళ్ళ మార్కుల్ని, అదేవిధంగా మధ్యాహ్నం షిఫ్ట్ రాసినటువంటి మార్కుల్ని పరిశీలించి సవరణ చేయాలని ఈ మీడియా ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాను. DSC ఎంతమంది అయితే రాశారో అంతమందిని పరిగణలోకి తీసుకొని సమన్యాయం జరిగేలా నార్మలైజేషన్ చేయాలి. నార్మలైజేషన్ మళ్ళీ చేయాలి సమన్యాయం జరిగే వరకు. ఓకేనా? సమన్యాయం కోసం నార్మలైజేషన్ మళ్ళీ చేయండి అందరు అభ్యర్థులకు కూడా, రాసిన వాళ్ళందరికీ కూడా. అది సమన్యాయం అవుతుంది. మీరు ఈ విధంగా మీ ఇష్టం వచ్చినట్టు మార్కులు కలిపేసుకుని సమన్యాయం అంటే ఎక్కడ అవుతుంది? సమన్యాయం చేయవలసిన ధర్మం మీది, ప్రభుత్వంది. అలా చేస్తే ఏ రెవల్యూషన్ ఉండదు. ఖచ్చితంగా మీ ఉనికిని మీరు కాపాడుకుంటే మంచిది.
ఈ విధంగా నా రెండో డిమాండ్ కూడా మీరు గమనించండి. అదేవిధంగా నా మూడో డిమాండ్ ఏంటంటే, తిరస్కరించిన సరైన కీ ఆబ్జెక్ట్స్ను పునఃపరిశీలించి మార్కులు కల్పించాలి. ఓకే, పై సమస్యలను పరిష్కరించి సమన్యాయం జరిగేలా తగు చర్యలు తీసుకోవాలని ఈ మీడియా ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే అర్జించుకుంటే మీరు పైకి ఎక్కేస్తారు. సవినయంగా తెలియజేసుకుంటున్నానన్నా కానీ మీరు న్యాయం అడిగేవని తొక్కేస్తారు. ఖచ్చితంగా ఈ మూడు డిమాండ్లు ఖచ్చితంగా చేయాలి. నా వీడియో ఖచ్చితంగా కొంతమందికి ఊరట కల్పిస్తుంది, కొంతమందికి కోపం రప్పిస్తుంది. నష్టపోయిన వాడికి సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు పరుగు పందెంలో గెలుపు అని ఫిక్స్ అయిపోయిన వాళ్ళకి బాధ కలిగిస్తుంది. ఖచ్చితంగా సమన్యాయం కోసం నార్మలైజేషన్, సమన్యాయం జరిగే విధంగా చేయండి. జై భీమ్.